హాయ్ అండి, నమస్తే అండి, welcome back to my channel. ఇదిగోండి తెల్ల వంకాయలు, ఎండి చేపలండి. వంజరం అంటారు కదండి, వంజరం ముక్కలు, ఎండి వంజరం ముక్కలు అంటారు కదండి, అవి అండి. ఇవి ముందు శుభ్రంగా కడుక్కోవాలండి. వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టాలండి. ఒక పది నిమిషాలు నానబెట్టి ఇలా చూడండి, ఇలా తొక్క తీసేయాలండి. ఇలా వైట్ది తోలు ఉంటుంది కదండి, అది రిమూవ్ చేసేయాలండి. చేసి నీట్గా కడిగి పెట్టుకోవాలండి చేప ముక్కలు. ఈ ఈ చేపకి ఒకటే ముళ్ళు ఉంటుందండి, బాగుంటుందండి చేప. వంజరం అంటారండి మా సైడ్ అయితే. మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ముందు వేడి నీళ్ళలో నానబెట్టాలండి చేప ముక్కల్ని. వంకాయలతో చేస్తే బాగుంటుందండి కూర. ఇదిగోండి వంకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకున్నానండి. క్వాంటిటీ చూపిస్తున్నాను. ఇదిగోండి ఉల్లికాడలండి ఇవి. ఇవి ఇవి కూడా సీజనల్లో దొరుకుతాయి కదండి ఉల్లికాడలు కూడా. ఒక ఐదు కాడలు వేసుకున్నానండి. ఇవ్వండి కడిగి ఉప్పులో వేసి పెట్టుకున్నాను వంకాయ ముక్కల్ని. ఇవ్వండి ఉల్లికాడలు ఆరు ఐదు కాడలు ముక్కలు చేసి తరిగి పెట్టుకున్నానండి. అలాగే టమాటా ఒక టమాటా కోసి పెట్టుకున్నాను. ఇవ్వండి ఉల్లిపాయ ముక్కలండి, చేప ముక్కలండి ఇవి. కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్నవి కళాయిలో ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలండి ముందు.
ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే చేప నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఇలా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి చేప ముక్కలు.
తర్వాత అదే కళాయిలో కొద్దిగా మరి కొద్ది మరలా కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకొని ఉప్పు వేసి మగ్గించుకోవాలండి ముక్కల్ని. అలాగే పసుపు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి కాసేపు. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక టేబుల్ స్పూన్ ఉంటుందండి, వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇవి బాగా మగ్గనివ్వాలండి. ఈ ఎండు చేపతో ఏ కూర చేసినా చాలా టేస్ట్ వస్తుందండి. పులుసులో వేసిన బెండకాయ పులుసులుగా బాగుంటుందండి. ఇదిగోండి ఉల్లికాడల ముక్కలు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇగోండి ఉప్పు, కారం, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా నాలుగు కలిపి ఒకేసారి వేసేసుకున్నానండి ముక్కలకి. ఇలా వేస్తే ఇలా వేయడం వల్ల ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టుకొని బాగుంటుందండి కూర. ఇలా వేసి మగ్గించుకోవాలి.
ఇదిగోండి, మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. నేను ఎప్పుడూ చేసే విధం అండి, టమాటా ముక్కలు ముందే ఉప్పేసి కలిపి పెట్టుకుంటానండి, సాల్ట్ వేసి కొద్దిగా. ఇలాగా కూర అంతా ఒక పక్కకి తీసేసి మధ్యలో వేసుకుంటానండి. అలా చేయడం వల్ల మగ్గిపోతాయండి బాగా, వేరం మగ్గిపోతాయి టమాటాలు. ఇలా స్మాష్ చేసుకోవాలండి గరిటతో. కూర చాలా టేస్ట్ ఉంటుందండి కూర. వంజరు ముక్కలు అవి బాగుంటాయండి ముక్కలు. మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇగోండి, వంజరు ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదండి ఆయిల్లో, అవి వేసేసుకొని బాగా కలుపుకొని వేడి నీళ్ళు వేసుకుంటున్నానండి. ఏ కూరకైనా వేడి నీళ్ళు వేసుకుంటే కూర బాగుంటుందండి. చన్నీళ్ళ కంటే వేడి నీళ్ళు వేయడం వల్ల ముక్కలు గట్టి పడకుండా మెత్తగా ఉంటాయండి. ఇగోండి, ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ బాగా మగ్గించుకోవాలండి కూరని. అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. కలుపుతూ మగ్గించుకోవాలి కూర. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత కొత్తిమీర అండి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఉప్పేసి కొత్తిమీర కడిగి పెట్టుకున్నానండి నేను. ఇదిగోండి, ఇప్పుడు ఎక్కువ దొరుకుతుంది కదండి కొత్తిమీర, మళ్ళీ తర్వాత రేట్ ఎక్కువైపోతుందండి. ఇప్పుడు తక్కువకి వస్తుంది కొత్తిమీర, అందుకే ఎక్కువ వేసుకుంటున్నానండి నేను. మీకు ఎలా మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చండి. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. బాయ్ అండి.